అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం డెబ్బై ఒకటవ రోజుకి స్వాగతం. తొమ్మిదవ ప్రకరణం, చమత్కారములు. భగవాన్ శ్రీ రమణులు చమత్కార ప్రియులు. గంభీరమైన తత్వ విషయాలను కూడా సున్నితమైన హాస్యంతో మేళవించి భక్తుల హృదయాలకు హత్తుకునేటట్లు బోధించేవారు. శ్రీవారి హాస్యప్రియత్వం భక్తులను ఎక్కువగా ఆకర్షించేది. దానికి తోడు అప్పుడప్పుడు వారు చూపిన చమత్కార ప్రవర్తనలు కూడా భక్తులను అబ్బురపరిచేవి. అటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే ఇక్కడ వివరించబడ్డాయి. ఒకరోజు భగవాన్ రెండు మూడు గంటలు ఏకాగ్రంగా బోధిస్తున్నారు. బయటకు వెళ్లే సమయమైందని జ్ఞాపకం చేయటానికి సేవకుడు కర్ర కమండలం పట్టుకుని నిలబడ్డాడు. భగవాన్ అది గమనించి లేవబోయారు. వెంటనే కాళ్ళు స్వాధీనం కాలేదు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, ఉండండయ్యా ఉండండి, రామభక్తుడైన ఆంజనేయుల వారి అయ్యగారు వచ్చి కాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. వారేమీ సామాన్యులా? త్వరగా విడువరు, మెల్లగా సర్దుకోవాలి, కొంచెం నిలవండి అంటూ మోకాళ్లకు తైలం రుద్దుకున్న తర్వాత లేచారు. మామూలుగా భగవాన్కు వాయువు వల్ల మోకాళ్ళు పట్టుకుంటాయి. భగవాన్ చెప్పిన ఆంజనేయుల వారి అయ్యవారంటే వాయువు అని అర్థం. వాయువు వల్ల మోకాళ్ళు పట్టుకున్నవని చెప్పదలిచి ఆ విధంగా చమత్కరించారు భగవాన్. ఆ మాటలు విని భక్తులందరూ నవ్వుకున్నారు. భగవాన్కు కొన్ని ఏళ్లు మోకాళ్ల నొప్పులుండేవి. వారి కాళ్ళు పిసికితే పుణ్యం అని భక్తులు పోటీ పడేవారు కాళ్ళు పిసకడానికి. ఓసారి భగవాను, ఉండండయ్యా, అంత పుణ్యము మీకేనా? ఈ మోకాళ్లను పిసికి నన్ను కొంచెం పుణ్యం సంపాదించుకోనియండి అని అన్నారు. అప్పుడు భక్తులంతా నవ్వకుండా ఉండలేకపోయారు. భగవాన్ చివరి సంవత్సరాల్లో కర్ర సాయంతో నడిచేవారు. భగవాన్ బయటకు వెళ్ళేటప్పుడు సేవకుడు వచ్చి కర్ర పట్టుకునేవాడు. ఒకసారి సేవకుడు వస్తుండడం చూసి భగవాన్ నవ్వుతూ, అదిగోనండి కోతులను ఆడించేవారు వస్తున్నారు, వారు కర్ర పట్టుకోగానే ఇక ఈ కోతి ఆడాలి అంటూ తమని తాము చూపుకుంటూ అన్నారు భగవాన్. ఆ మాటలకు భక్తులందరూ ఒకటే నవ్వు. భగవాన్ శిలా విగ్రహాన్ని వారు బతికున్న కాలంలోనే చెక్కించి ఆశ్రమంలో పెట్టారు. భగవాన్ ఆ విగ్రహాన్ని చూచి, ఆ ఇప్పుడు బాగుంది, రాతి మనుషులకు రాతి దేవుడు వచ్చాడు, ఇక పూజలే తరువాయి అని చమత్కరించారు.
భగవాన్ జబ్బుగా ఉన్న రోజుల్లో విశ్రాంతి కోసం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు గదిలో ఎవరూ ఉండకూడదు అని ఆశ్రమ సర్వాధికారి హుకుం జారీ చేశాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలు కాగానే సేవకుడు గది తలుపులు మూసే సమయంలో భగవాన్ మెల్లగా లేచి గది బయటికి వచ్చి కూర్చున్నారు. అది చూసి ఏమిటి అన్యాయం అని కొందరు భగవాన్ని ప్రార్థించారు. అప్పుడు భక్త సులభుడైన భగవాన్, అవును, సర్వాధికారి ఆర్డర్ను అందరూ పాటించాలి కదా, గదిలో ఒక్కరూ ఉండకూడదని కదా ఆర్డరు, అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అన్నారు భగవాన్. దాంతో సర్వాధికారి తన ఆర్డర్ను ఉపసంహరించుకున్నాడు. జబ్బులో ఉండి కూడా అంత చమత్కారంగా ప్రవర్తించటం ఎవరికి సాధ్యం? ఒకనాడు ఒక వయోవృద్ధుడు, స్వామి నా సందేహాలు తీర్చండి అంటూ మెల్లగా లేవబోతున్నాడు. పాఠాలు రాని విద్యార్థి ఉపాధ్యాయుణ్ణి చూసి బెదిరిపోతున్నట్టుగా భగవాన్ ఆయన్ని చూసి భయపడుతున్నారు. అభయమూర్తికి భయమేమిటా అని భక్తులు ఆశ్చర్యపోతున్నారు. భగవాన్ నవ్వుతూ దగ్గర ఉన్న భక్తునికి ఆ వృద్ధుణ్ణి చూపించి, వారెవరనుకున్నారు? వీరి ప్రశ్నలకు జవాబు చెప్పలేకే మధుర నుండి పారిపోయి ఇక్కడికి వచ్చాను. చూడండి, వీరు నన్ను వెతుక్కుంటూ ప్రశ్నలతో వచ్చారు అన్నారు. ఆ వృద్ధుడు నవ్వుకుంటూ మెల్లగా కూర్చున్నాడు. ఆ వృద్ధుడు ఎవరో కాదు, భగవాన్కు మధురలో తమిళం బోధించిన ఉపాధ్యాయుడు. భగవాన్ ప్రవర్తనకు, వారు చెప్పిన వివరాలకు హాలంతా ఆ రోజు నవ్వులతో ప్రతిధ్వనించింది. ఒక రోజున ఒక భక్తుడు చూడండి చూడండి అంటూ భగవాన్ దగ్గరకు మెల్లగా వచ్చి భగవాన్ సన్నిధిలో కూర్చున్న ఒకరిని చూపించాడు. భగవాన్తో సహా అందరూ ఆ కూర్చున్న వ్యక్తి వంక చూశారు. ఆయన నిద్రపోతూ ముందుకు వెనకకు ఊగుతున్నాడు. నేను నాలుగు రోజుల నుండి చూస్తున్నాను, ఆయనెప్పుడూ తమ సన్నిధిలో నిద్రపోతున్నాడు అంటూ ఫిర్యాదు చేశాడా వ్యక్తి. అది విని భగవాన్ కొంటెగా నవ్వుతూ, వారు వచ్చిన పని వారు చూసుకుంటున్నారు, మరి మీరెందుకు వచ్చారు? ఎవరు నిద్రపోతున్నారో ఎవరు మెలకువగా ఉన్నారో చూడటానికా? మీరు వచ్చిన పని మీరు చూసుకోండి అన్నారు. శ్రీవారి మాటలకు అక్కడున్న భక్తులంతా గొల్లుమని నవ్వారు. భక్తుడు చలం ఒకరోజు ధ్యానంలో ఊపిరి ఆగిపోయి ఉక్కిరి బిక్కిరై మెలకువ వస్తుంది, ఏం చేయను భగవాన్ అన్నాడు. దానికి భగవాను, ఆ ఊపిరి పూర్తిగా ఆగిపోతే ఏ చిక్కు ఉండదు అని వేళాకోళం చేశారు. ఆ మాటలు విని అక్కడున్న భక్తులంతా ఒకటే నవ్వు.
ఒక భక్తుడు కొంతకాలంగా తన తుంటి సమీప భాగంలో స్పర్శజ్ఞానం లేదని విన్నవించగా భగవాన్ వెంటనే, శరీరం అంతా అలా అయిపోతే ఎంత బాగుండును, మనకు శరీరం యొక్క ఎరికే లేకుండా పోతుంది కదా అని చమత్కరించారు. ఒకరోజు మధ్యాహ్నం ఒక వయసు మళ్ళిన వితంతువు కొంతమందితో కలిసి భగవాన్ దర్శనానికి వచ్చింది. భగవాన్ ఆమెని పరీక్షగా చూసి, నువ్వటే అన్నారు నవ్వుతూ. ఆమె ఆ మాటకు సిగ్గుపడిపోయింది. అప్పుడు భగవాన్ అందరితో, అది ఎవరో తెలుసునా? చిన్నప్పుడు మేము వీళ్ళు ఒకే ఇంటి భాగాలలో కాపురం ఉండేవాళ్ళం. దీన్ని నాకిచ్చి పెళ్లి చేస్తామనేవారు. నేను మా అమ్మకి వంటలో సాయం చేస్తూ ఉండేవాణ్ణి. ఛ, ఆ గోచి పెట్టుకుని వంట చేసే ఆ ఆడంగివాడికి మా పిల్లనిస్తానా అనేది వీళ్ళమ్మ. మంచి పని అయింది, నాకు పెళ్లి గతి లేదు, కానీ ఉండి దీన్ని చేసుకుని ఉంటే దీని జాతక ప్రభావం వల్ల నేను ఈ పాటికి చచ్చి ఉండేవాణ్ణి అని దిగులు నటించారు. ఆ మాటలకు అందరూ నవ్వుతుంటే ఆమె కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. ఒకసారి ఒక బాలుడు భగవాన్ను తమ ఊరు రమ్మని పట్టుబట్టాడు. అప్పుడు భగవాన్, నేను మీ ఊరొస్తే నీలాగే నన్ను చూడాలని ఇక్కడికి వచ్చిన పిల్లలు నిరుత్సాహపడతారు కదా అన్నారు. దానికి ఆ బాలుడు, మిమ్మల్ని సంచిలో పెట్టి కట్టి తీసుకువెళ్తాను అన్నాడు ప్రతిజ్ఞ చేస్తున్నట్టు. మర్నాడు ఆ బాలుడు తన ఊరు వెళ్తూ భగవాన్ దగ్గరకు వచ్చి, ఇదిగో మిమ్మల్ని కట్టి తీసుకువెళ్తున్నాను మా ఊరికి అంటూ ఒక కవరు పైకి ఎత్తి రెపరెపలాడించారు. అప్పుడు భగవాన్ వదనంలో శతకోటి మందారాలు వికసించాయి. చుట్టూ ఉన్నవారికి ఏమీ అర్థం కాలేదు. భగవాన్ ఆనందంగా, వీడు నా బొమ్మను కవరులో పెట్టి దారాలతో కట్టి తీసుకువెళ్తున్నాడు, వీడి ప్రతిజ్ఞే నెగ్గింది, నేనే ఓడిపోయాను అని విప్పి చెప్పారు. అది విని భక్తులందరూ నవ్వుకున్నారు. ఒకరోజు ఆశ్రమంలోని భక్తులు పది సంవత్సరాల లోపు వయస్సు గల ఒక బాలుణ్ణి భగవాన్ కొండ దిగి వస్తుండగా వారి పాదాల్ని పట్టుకుని, నాకు ముక్తి ఇచ్చాను అంటే కాని వదలను అని అనమని చెప్పి పంపించారు ఆ పిల్లవాణ్ణి. భగవాన్ ఏం సమాధానం చెప్తారో వినాలని వారంతా కుతూహలంగా ఉన్నారు. వారు అనమన్నట్టుగానే ఆ బాలుడు భగవాన్ పాదాలు పట్టుకుని, మీరు ముక్తి ఇచ్చాను అంటే కాని వదలను అని అన్నాడు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, ఇప్పుడు నువ్వే నాకు ముక్తి ఇవ్వాలి, నువ్వు నా కాళ్ళు వదలకపోతే తలక్రిందులుగా ఇక్కడే పడిపోతాను అన్నారు. ఆ బాలుడు పకపక నవ్వుతూ రెండు చేతులు వదిలివేశాడు. భక్తులకు ఆశాభంగమైన వారు కూడా నవ్వుకున్నారు.
భగవానుల కాళ్ల నొప్పులు తగ్గటానికి విటమిన్లు గల ఆహారం ఇస్తే మంచిదని డాక్టర్ల సలహా ప్రకారం ఆహారంలో ఏవేవో మార్పులు చేసి సేవకులు తైలం రుద్ది కాళ్ళు వత్తి తోచిన ఉపచారాలు చేస్తున్నారు. దానికి భగవాన్, ఇంటికి చుట్టం వస్తాడు, చూచి చూడనట్లుంటే త్వరగా వెళ్ళిపోతాడు గాని మర్యాద చేస్తే వెళ్ళనే వెళ్ళడు. వ్యాధి కూడా అంతే, మీరిట్లా ఉపచరిస్తే అదెందుకు పోతుంది, లక్ష్య పెట్టకుంటే తానే పోతుంది అని చలోక్తిగా అన్నారు భగవాన్. అప్పుడే శవాన్ని మోసి వచ్చిన ఇద్దరు శవవాహకులు గొడవ పడుతూ తీర్పు కోసం భగవాన్ దగ్గరకు వచ్చారు. అందులో ఒకడు, స్వామి, ముందు స్నానం చేసి భోజనం చేద్దామంటే వీడు వినడం లేదు, ఇది న్యాయం కాదా అన్నాడు. భగవాన్ మెల్లగా న్యాయమే అన్నారు. దానికి రెండోవాడు కోపంతో, స్వామి, ఆకలవుతుంటే భోజనం చేయడం తప్ప అన్నాడు. అందుకు భగవాన్, తప్పనలేదే, ఆకలవుతుంటే భోజనం చేయవచ్చునే అన్నారు. అప్పుడు ఆ ఇద్దరూ ఒకటై, అయితే తప్పెవరిది స్వామి అన్నారు. అందుకు భగవాన్, మీరిద్దరే శవవాహకులు అనుకుంటున్నారు, అందరూ శవవాహకులే, ఈ దేహమే శవం, దీనిని అందరూ నేను నేను అంటూ మోసుకు తిరుగుతున్నారు. ఈ మైల చెరువులో మునిగితే పోదు, ఆత్మజలాభిషిక్తులు కావాలి అన్నారు. వారిద్దరూ వెర్రి మొహాలతో ఒకరినొకరు చూసుకున్నారు. అలా చలోక్తిలో ఆత్మబోధ చేశారు భగవాన్ ఆ సమయంలో. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక ఆంధ్ర యువకుడు తన ఇంద్రియ చాపల్యమంతా భగవాన్తో నివేదించాడు. అంతా విని భగవాన్, అంతా మనస్సేనయ్యా, దాన్ని బాగు చేసుకో అన్నారు. అది సరే స్వామి, ఎంత తగ్గించుకుందామన్నా ఈ కోపం ఉందే మళ్ళీ మళ్ళీ వస్తోంది, ఏం చేసేది అన్నాడు ఆ అమాయకుడు. ఓహో అట్లాగా, ఆ కోపం మీద కోప్పడండి సరిపోతుంది అన్నారు భగవాన్. ఆ చలోక్తిలో ఎంత బోధ దాగుంది. మాస్టర్స్, చమత్కారములు అనే ఈ ప్రకరణం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.